మరణంలో స్మరణ మహిమ. ఒకప్పుడు ఒక ఊరిలో ఒక భక్తుడు పూజా పునస్కారాలు, సాధనా అనుష్ఠాలపై బాగా కేంద్రీకరించేవాడు. తన వద్ద కొంతమంది శిష్యులను చేర్చుకుని వారికి జ్ఞానబోధ చేస్తూ ఉండేవాడు. తనకు వృద్ధాప్యం దగ్గర పడుతుండటంతో తను అంతిమంగా మరణాన్ని కాశీలో పొందాలని అనుకుంటాడు. అతని శిష్యులు ఒక పల్లకీలో తమ గురువును కాశీ ప్రయాణానికి ఏర్పాట్లు చేసి బయలుదేరతారు. కొన్ని రోజులు అలా ప్రయాణం చేసి కాశీకి దగ్గరలో ఉన్న గ్రామానికి చేరుకుంటారు. అప్పుడు శిష్యులతో మనం ఎక్కడ ఉన్నాం అని అడుగుతాడు. అయ్యా, మనం కాశీలోనే ప్రవేశం చేశాము, ఇక్కడ ఉన్న మాలవాడు దాటితే కాశీలో చేరతాము అని చెప్పారు. అప్పటి పరిస్థితుల్లో నిమ్న జాతులకు ఊరి పొలిమేరలోనే ఉండేవారు. అతనికి సరిగా అదే సమయంలో ప్రాణాలు పోతున్నాయి. కానీ ఆ మాలవాడలో ఉన్నానని శిష్యులు చెప్పగానే తన పాండిత్యం, జ్ఞానబోధ అంతా మర్చిపోయి మాలవాడలో ఉన్నాను అనే తలుపులతోటి ఉండగానే ప్రాణం పోయింది. ప్రాణం పోయేటప్పుడు చెవిలో పడ్డ మాట, దానివల్ల మనసులో తలంపు అయ్యే ఫలితాల వల్ల ఇవన్నీ మరుజన్మకు కారణం అయ్యాయి. అతడు మాలపల్లిలో ఒక నిమ్న కుటుంబంలో ఒక ఊరి కాపరికి కొడుకుగా జన్మించాడు. కానీ పూర్వజన్మ వాసనలు పూర్తిగా పోలేదు. దానితో మిగతా పిల్లలతో కలవకుండా మౌనంగా కాలం గడిపేవాడు. అందరిచే మూగవాడిగా పిలువబడేవాడు. ఒకసారి అతని తండ్రి పొరుగురు పని మీద వెళ్ళవలసి వచ్చింది. రాజుగారు తన అనుమతితో తన కాపలా పనికి కుమారుడికి అప్పచెప్పాడు. రాజుకు అతడు మూగవాడు కదా, ఎలాగ కాపలా కాస్తున్నాడో స్వయంగా చూద్దామని అతన్ని రాత్రిపూట వెంబడిస్తాడు మారువేషంలో. మొదటి జాము అవగానే ఆ బాలుడు ఇలా చాటించాడు. కామం క్రోధంచ లోభంచ దేహే తిష్టతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అంటే మన దేహంలో కామక్రోధ లోభాలనే తస్కర్లు కూర్చుని జ్ఞానమనే రత్నాన్ని అపహరించడానికి పొంచి ఉన్నారు, జాగ్రత్త అని చాటాడు. విన్న వెంటనే రాజు ఇతడు జీవన్ముక్తుడు, ఆత్మజ్ఞానం గ్రహించి ముందుకు సాగుతాడు. మరలా జాము రాగానే ఆ బాలుడు ఇలా చాటించాడు. జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. పుట్టటం దుఃఖం, చావడం దుఃఖం, భయం దుఃఖం, సంసార సాగరం దుఃఖం మరలా మరలా వచ్చేవి కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అన్న మాట విని రాజు పరవశుడయ్యాడు.
ఇది విన్న రాజు ఇతనికి ఆత్మజ్ఞాని, జీవన్ముక్తుడు, ఎంతో మంది జ్ఞానం బోధించగలడని తలంచి రాజుగారి కోటలోకి వెళ్ళిపోతాడు. మర్నాడు రాజు అతని తండ్రి అయిన కాపరిని పిలిచి, నీ కొడుకు మోగవాడు కాదు, మహాజ్ఞాని, పుణ్యాత్ముడు. అతనికి నా రాజ్యంలో ఏది ఇష్టమైతే ఆ ఉద్యోగాన్ని ఇస్తానంటాడు, తీసుకురా అంటాడు. అప్పుడు కుమారుడు రాగానే, స్వామి, నీకు ఏ పని కావాలని అడిగితే అది ఇస్తాను, కోరుకోనండి అంటాడు. తండ్రి బిత్తరపోయి చూడడం తప్ప ఏమీ చేయలేకపోతాడు. అప్పుడు ఆ కుమారుడు, అయ్యా, మీ రాజ్యంలో ఘోర పాపం హత్యలు చేసేవారికి ఏ శిక్షలు వేస్తారని అడుగుతాడు. రాజు మరణశిక్ష అంటాడు. అయితే ఆ మరణశిక్ష అమలు చేసే ఉద్యోగం ఇమ్మంటాడు. నేను నా చేతులతో వారి తల తెగనరికి శిక్ష అమలు చేస్తాను అంటాడు. రాజు ఆశ్చర్యపోయినా అతనికి ఆ డ్యూటీ వేస్తాడు. అతడు అది చేస్తూ ఉంటాడు. ఇక్కడితో కథ అయిపోలేదు. దేవలోకంలో యమధర్మరాజు చింతాక్రాంతుడై బ్రహ్మ వద్దకు పోయి, బ్రహ్మదేవ, పాపులు యమలోకానికి వస్తే వారి యాతనా శరీరానికి శిక్ష వేయటం నా పని కదా, కానీ ఈ మధ్య ఎవరూ రావడం లేదు, శిక్ష విధించడం కుదరడం లేదు అని మొరపెట్టుకుంటాడు. అప్పుడు బ్రహ్మ ఆశ్చర్యపోయి భూలోకంలోకి రాజు మరణదండం విధించిన వారు మన జ్ఞాని వద్దకు రావడం చూస్తాడు తన దివ్య దృష్టితోటి. అక్కడ ఒక విచిత్రం జరిగింది. ఒక పీఠం మీద శివుడు, కేశవుల విగ్రహాలు పెట్టబడి దానిపై పవిత్రమైన పురాణ గ్రంథాలు, ఉపనిషత్తులు పెట్టబడ్డాయి. మరణదండాన్ని అనుభవించవలసిన వారికి తీసుకుని రాగానే, మరణదండన అనుభవించవలసిన వారిని తీసుకుని రాగానే వారిని మన జ్ఞాని వారికి నీతులు, భగవన్నా మహిమ సంకీర్తన చేయించడం చేస్తుండగా వారి మనస్సు తను తన్మయత్వంలో ఉండగా వెనక నుంచి కత్తితోటి వారి తల నరికేసేవాడు. ఇది బ్రహ్మగారు చూశాడు. ఆ జ్ఞానికి ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు జ్ఞానితో, ఏమిటి నీవు కొత్త రకంగా మరణదండన విధిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ జ్ఞాని, అయ్యా, మీకు తెలియందేముంది, నేను గత జన్మలో మరణ సమయంలో దైవనామస్మరణ కాకుండా మాలపల్లి అనే పదం చెవిన పడటంతో అదే నా తలంపులోకి ప్రవేశించగా నేను మరణించాను. దాని ఫలంగా అదే చోట జన్మించాల్సి వచ్చింది. భగవానుడు గీతలో ఎంత క్రూరకర్ముడైనా ఎవడైతే నా నామస్మరణం చేస్తూ మరణిస్తాడో అతను నా సాన్నిధ్యం పొందుతాడు అని చెప్పాడు కదా. అందువల్ల నా అనుభవం నేర్పిన గుణపాఠంతో వీరినందరినీ దైవనామస్మరణతో ముక్తులను చేయదలుచుకున్నాను అని చెప్పాడు. గీతలో అంతకాలేచ మామేవ స్మరన్ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్తత్ర సంశయ అన్నాడు. అంతేకాదు, యం యం వాపి స్మరన్ భావం త్యజ్యంతే కళేబరం తం తం ఏవైతి కౌంతేయ తదా తద్భావ భావిత. ఇదే ఈ కథ సూత్రం.